క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథము యాభై అధ్యాయము నాలుగో వచనము నుండి తొమ్మిదో వచనం వరకు ఈ దేవుని సేవకుడు అనుభవించిన శ్రమలను, కష్టాలను ఎలా భరించాడు అనే విషయాన్ని నేటి మొదటి పఠనంలో చదువుకుంటున్నాం. ప్రభు అయిన దేవుడు నాకు జ్ఞానమును దయచేసెను, నేను అతనికి అడ్డు చెప్పలేదు, అతని మాట పెడచెవిని పెట్టలేదు. యేసు ప్రభు గురించి యెషయా ప్రవక్త ఎంతో గొప్పగా రాశాడు. ఆయన ఏ విధంగా తండ్రి చిత్తాన్ని పాటించాడో రాసి ఉన్నాడు. ప్రియమిత్రులారా, యేసు ప్రభు తండ్రికి అడ్డు చెప్పలేదు, తండ్రి చిత్తానుసారముగానే ఈ లోకంలో జీవించి ఉన్నాడు. నన్ను మోదువారికి నా వీపును అప్పగించితిని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరకుంటిని. నా మొగం మీద ఉమ్మువేసి నన్ను అవమానించుండగా నేనేమీ చేయనైతిని. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో తన శత్రువు నుండి అనేక అవమానాలను ఎదుర్కొన్నాడు, వేదనలు ఎదుర్కొన్నాడు, హింసలు ఎదుర్కొన్నాడు. చివరికి శత్రువుల చేతుల్లో ప్రభు చనిపోయాడు. ప్రభు ఎప్పుడు కూడా ప్రతిఘటించలేదు, వారిని దూషించలేదు, నిందించలేదు, వారి మీద దాడి చేయలేదు. వాటన్నిటిని కూడా ఎంతో ఓర్పుతో, సహనముతో భరించాడు. మన జీవితంలో కూడా మన శత్రువులు మనల్ని అవమానపరుస్తూ ఉంటారు. మన శత్రువులు మన పతనము కోసం వేచి ఉంటారు. మనము ప్రభుని చూసి నేర్చుకోవాలి. ప్రభు వలె మనము కూడా వాటిని భరించటానికి, మన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రభు అయిన దేవుడు నన్ను ఆదుకొనును గాన వారు కలిగించు అవమానములు నన్ను బాధింపజాలవు. నేను నా మొఖమును చెకుముకి రాయివలే గట్టిగా చేసుకుంటుని. నేను నగుబాట్లు తెచ్చుకోనని నాకు తెలియను. నేను నిర్దోషినని సమర్థించి చెప్పువాడు నా ప్రక్కనే ఉన్నాడు. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు వీటన్నిటిని కూడా భరించాడు, సహించాడు. ఎందుకంటే తండ్రి దేవుడు తన పక్షాన ఉన్నాడు. తండ్రి దేవుడు తనకు శక్తినిచ్చాడు. మనం కూడా మన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు, దేవుని మీద భారం వేసినప్పుడు దేవుడు శక్తి నొసుగుతాడు. ఈ లోకములో మనం ఎదుర్కొనే అవమానాలను, వేదనలను, శోధనలను అన్నింటిని కూడా భరించటానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రియా మిత్రులారా, ఈరోజు మనము ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు. నేటి సువిశేషములో గురుద్రోహియగు యూదా ఇస్కారియోతు గురించి మనం చదువుకుంటున్నాం. యూదా ఇస్కారియోతు ఒకరోజు ప్రధానార్చకుల వద్దకు వెళ్ళి వారితో బేరమాడుకుంటున్నాడు. నేను ఆయనను అప్పగిస్తే మీరు నాకు ఏమిస్తారని.
వారు అతనికి ముప్పది వెండి నాణాలు ఇచ్చారు. అప్పటి నుండి ప్రభుని వారికి అప్పగించాలని ఎదురు చూశాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కడరాత్రి భోజన సమయంలో ప్రభు తనందరి శిష్యులతో కలిసి భోంచేస్తున్నాడు. అటువంటి సమయంలో తన ఆవేదనను తన శిష్యులకు తెలియజేస్తున్నాడు. మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగించబోతున్నాడు అని ప్రభు తెలియచేసినప్పుడు వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే వారు కలలో కూడా ఊహించలా ఈ శిష్యుల్లో ఒకడు శత్రువులతో చేతులు కలుపుతాడని, ప్రభుని అప్పగిస్తాడని వారు ఎప్పుడు కూడా ఊహించలేదు. ప్రభు ఎప్పుడైతే ఈ మాట పలికాడో వారందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు, చింతిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకని వారందరూ కూడా ప్రభుని అడుగుతున్నారు, ప్రభువా నేనా, ప్రభువా నేనా, ప్రభువా నేనా అని ప్రభుని అడుగుతున్నారు. ప్రభు తెలియజేస్తున్నాడు, మనిషి కుమారుడు గతిస్తాడు, కానీ మనిషి కుమారుని అప్పగించు వానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపకుండినచో బాగుండెడిది అని ప్రభు తెలియజేస్తున్నాడు. యూదా ఇస్కరియోతు యొక్క జీవితము దుర్భరమైపోయింది. తన యొక్క జీవితము మరి వ్యర్థము, అనర్థము. ప్రియా సహోదరి సహోదరులారా, దైవ కుమారుని అమ్మివేస్తున్నాడు కొద్దిపాటి ధనము కోసం. యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాడు. యేసు ప్రభుని ప్రేమించలేకపోయాడు. ధనాన్నే ప్రేమించాడు. ధనాన్ని సంపాదించుకోవటానికే దైవ కుమారుని పక్షాన్ని చేరాడు. ఒక శిష్యుడుగా నటించాడు. యేసు ప్రభు యొక్క ప్రేమను పొందుకున్నాడు. యేసు ప్రభుతో కలిసి భుజించాడు. యేసు ప్రభు యొక్క బోధలు ఆలకించాడు, అద్భుతాలు చూశాడు. కానీ తన దృష్టి అంతా కూడా ధనం మీద ఉందా కానీ ప్రభువు మీద తాను దృష్టిని పెట్టలేకపోయాడు. అందుకనే ధనము తనను ఇటువంటి ఘోరమైన పాపాలు చేయటానికి పురుగొల్పింది. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితంలో ధనానికంటే దైవ కుమారునికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. ధనాన్ని దయచేయవాడు దేవుడే. అందుచేత మన దేవుణ్ణి మనము ప్రార్థించినప్పుడు, ఆరాధించినప్పుడు, ఆయన పక్షాన్ని మనం ఉన్నప్పుడు తప్పకుండా ప్రభువు మనకు కావలసిన అన్నింటిని కూడా దయచేస్తాడు. ప్రియమిత్రులారా, ఇక్కడ యూదా ఇస్కరియోతు నమ్మక ద్రోహం చేశాడు. తన గురువుకి వెన్నుపోటు పొడిశాడు, మోసం చేశాడు. మనము మన జీవితంలో ఇతరులకు నష్టం కల్పించినప్పుడు, ఇతరులను మోసం చేసినప్పుడు మనము ప్రభుని మోసం చేసినట్లే. మన జీవితంలో ఇతరులను మనము నిందించినప్పుడు, వేధించినప్పుడు, అవమానించినప్పుడు ప్రభుని వేధించినట్లే, అవమానపరిచినట్లే. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి మనము ఇతరులకు ఎప్పుడు కూడా మంచి చేయటానికి, ఇతరులను ప్రేమించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పఠనములో ప్రభు యొక్క సేవకుడు పొందుకున్న శ్రమలను, బాధలను గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ప్రభువా, నీ ప్రియకుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు వేదనలను, అవమానాలు భరించాడు, హింసలను సహించి ఉన్నాడు. మా జీవితంలో మేము ఎదుర్కొనే ఇటువంటి వేదనలను, శ్రమలను, అవమానాలను మేము సహనముతో, ఓర్పుతో భరించటానికి కావలసిన ఆత్మశక్తిని, మానసిక శక్తిని ప్రసాదించమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, నేటి సువిశేషములో యూదా ఇస్కారియోతు ధనం మీద వ్యామోహం పెంచుకుని దైవ కుమారుని అమ్మివేస్తున్నాడు. దేవుణ్ణి ప్రేమించకుండా ధనాన్ని ప్రేమించాడు, తన జీవితాన్ని కోల్పోయాడు. ప్రభువా, మేము ధనము కంటే దైవానికే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, మేము ఎల్లవేళలా నీ యొక్క వాక్యము ద్వారా, నీ వాక్యం చేత ప్రేరణ పొందుకుని ఈ భూలోకంలో ముందుకు సాగిపోయే వాక్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.